ఇదొక వింత పక్షి. చూడడానికి పావురంలా కనిపించినా దీని రంగు మాత్రం చిలకలా ఉంటుంది. ఈ పక్షి ఇప్పటి వరకు నేలపై అడుగుపెట్టిందే లేదు. పైగా ఈ పక్షికి సిగ్గెక్కువ. భారతదేశంతో పాటు పాకిస్తాన్, శ్రీలంక, నేపాల్లో కూడా కనిపించే ఈ పక్షి స్టోరీ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న ఈ పక్షి పావురంలా కనిపించినా చిలక రంగులో ఉంటుంది. అందుకే దీనిని పసుపు కాళ్ల పచ్చపావురం అంటారు. అయితే దీని సైంటిఫిక్ పేరు మాత్రం ట్రెరాన్ ఫోనికాప్టరస్. ఇది మహారాష్ట్ర రాష్ట్ర పక్షి కూడా. కానీ ఈ పక్షి మహారాష్ట్రలో ఎక్కువగా కనిపించదు, ఉత్తరప్రదేశ్లో ఎక్కువగా కనిపిస్తుంది. దీనిని మరాఠీ భాషలో హరోలి, హరియల్ పక్షి అంటారు. చూడడానికి పావురంలా కనిపించినా ఇవి పావురంలాగా గింజలు తినవు. చిలకలలాగా పండ్లు, పూల మొగ్గలు, ధాన్యాలు వంటివి తింటాయి. ఈ పక్షులకు మొహమాటం ఎక్కువ. ఎప్పుడు సైలెంట్గా, డల్గా తెగ సిగ్గుపడుతుంటాయి. చిన్న అలికిడి అయినా అక్కడ ఉండకుండా ప్రశాంతంగా ఉండే చోటికి వెళ్ళిపోతాయి. మనుషులంటే వీటికి భయం. వాళ్ళను చూస్తే చాలు పారిపోతుంటాయి. ఈ పక్షులు ఇరవై ఆరేళ్ల వరకు జీవిస్తాయి. ఈ పక్షులు గుంపులుగా ఎగురుతాయి కానీ నేలపై అస్సలు వాలవు. పగటి వేళ మాత్రమే కనిపించే ఈ పక్షులు దట్టమైన అడవుల్లో ఎత్తైన చెట్లపైనే జంటగా నివసిస్తాయి. మిగతా పక్షుల్లాగే గడ్డి పరకలు, ఆకులతో గూళ్లు కట్టుకుంటాయి. అయితే ఇవి నేలపైనే ఎందుకు వాలవు అనేది మనకే కాదు, శాస్త్రవేత్తలకు కూడా అర్థం కావట్లేదు. పావురాలు, చిలకలు నేలపై వాల్తాయి కదా, మరి ఆ లక్షణాలతో ఉన్న ఈ పక్షులు ఎందుకు వాలవన్నది శాస్త్రవేత్తలకు కూడా పెద్ద ప్రశ్నగా మారింది. అయితే కొన్ని అంచనాల ప్రకారం ఈ పక్షులకు నేలపై వాలాల్సిన అవసరం ఉండట్లేదు. ఎందుకంటే ఆహారం కోసం పండ్లు తింటున్నాయి, నీటి కోసం ఇవి చెట్లపైన ఆధారపడుతున్నాయి. పండ్లల్లో ఉండే నీటిని ఈ పక్షులు పొందుతున్నాయి. అలాగే చెట్లపై పడే మంచు నుంచి తయారయ్యే నీటి బిందువులను ఈ పక్షులు తాగేస్తున్నాయి. అందువల్ల వీటికి నేలపై వాలాల్సిన అవసరం రావట్లేదని అంటున్నారు.